పత్రికా సమావేశానికి ఇచ్చేసిన ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో గౌరవపదంగా ఉన్న సీనియర్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, PonnamPrabhakar కానీ, మరి ఈ వ్యవస్థను కాంగ్రెస్ పార్టీని ఒక గాడిలో తీసుకొని వెళ్ళే మంత్రుల పైన ఒక ఐఏఎస్ అధికారిని ఒక ఐఏఎస్ అధికారిని పైన అనవసరమైన నిందలేసి మరి ప్రభుత్వాన్ని కానీ మరి పార్టీని కానీ ఏదో తప్పుదోవ పట్టియాలనే ఉద్దేశంతో AndhraMedia కొంతమంది ఛానళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి కాంగ్రెస్ పార్టీ మీద అబద్ధాలు మోసి పార్టీని బదనాం చేయాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు కావాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మంత్రి కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఇద్దరు కలిసి పని చేయడానికి ముందుండి పని చేయవలసిందే. ఎందుకంటే చేయకపోతే పని కాదు. ఇప్పుడు ఏ ఇప్పుడు అఫీషియల్ చాలామంది మహిళలే ప్రాధాన్యం. ఈరోజు మనం ప్రభుత్వాల్లో ప్రతి ఒక్కరి ప్రతి స్థాయిలో మహిళలు లేకపోతే మనం ఏం చేయలేము. మనం ఇంట్లో కూడా మనకు అక్క చెల్లెళ్ళు అందరు ఉన్నారు. మరి వాళ్ళని సంబోధించి మీరు మాట్లాడాలి కానీ ప్రతి ఒక్కరు ఏదో ఉన్నప్పుడు ఆఫీసర్లను అనేక విధాలుగా హరాస్మెంట్ చేసి వాళ్ళని మనస్తాపాన్ని గురి చేసి ఈ ప్రభుత్వానికి పని చేయకూడదనే ఉద్దేశంతో ఈ AndhraMedia పెద్దలు ఇప్పుడు మైపాల్ అని చెప్పినట్లు ఈ AndhraMedia దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి ఈ మంత్రి, సీనియర్ మంత్రి నిన్న బాధపడుకుంటూ మాట్లాడింది పాపం ఆయన. ఎందుకంటే నేను ఎప్పుడో నా కుమారుడు చనిపోయినప్పుడే నేను సగం చచ్చిపోయినా, సగం నేను మంచి ఉద్దేశంతో ప్రజలకు సేవ చేయడానికే మమకారంతో పనిచేస్తే కావాలని అనవసరమైన నిందలేస్తున్నారు అనేది చాలా బాధపడుకుంటా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అంత పెద్ద సీనియర్ మనిషి, పెద్ద మనిషి ఆయన అంత బాధపడి ఆ మాట చెప్పిండంటే ఏదైతే మీడియా ఛానళ్ళ ఏవైతే తప్పు తప్పుడు కథలు చెప్పిర్రో వారికి క్షమించేది లేదు. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పకుండా వాళ్ళకు.
సభాధ్యక్షుడు, వికారాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షుడు దారా, ఈరోజు ఇలాంటి సమావేశం జరుపుకోకూడదు. అయినా కొన్ని మీడియా, ఈరోజు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మళ్ళీ గతంలో తెలంగాణ ఉద్యమం నడిపించినప్పుడు ఏ విధంగా అయితే తప్పుదోవ పట్టించారో, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు రోజు పద్దెనిమిది గంటలు కష్టపడుకుంటూ ఒక చక్కటి క్యాబినెట్ని, సీనియర్ మంత్రులను పెట్టుకుంటూ, ఒక మంచి అనుభవం ఉన్నటువంటి అధికారులను పెట్టుకుంటూ పాలన చేస్తూ ఉంటే, ఈరోజు లేనిపోని అబండాలు అందరూ కూడా కాదు, కొంతమంది కొన్ని ఛానళ్ళు ఏ విధంగా గవర్నమెంట్ని అప్రతిష్ట పాలు చేయాలా, ఏ విధంగా మంత్రులకే కానివ్వండి గౌరవ పెద్దలకు చెడ్డ పేరు తీసుకురావాలనే విధంగా ఈరోజు దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ఆ ఛానళ్ళకు ఒకటే చెప్తా ఉన్నాం, చాలా తప్పిదము. మేము కూడా జర్నలిస్టులమన్నా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అన్నా చాలా గౌరవిస్తాం. కానీ మీరు చేసేటువంటి పనులు మొన్న గౌరవ మంత్రి గారి పైన వచ్చినటువంటి ఇదే కానివ్వండి, ఐఏఎస్ ఆఫీసర్ల పైన వచ్చినటువంటి మీరు ఇచ్చేసినటువంటిది చాలా తప్పిదం. అది అలాంటి ప్రైవేట్ స్వేచ్ఛ ఏదన్నా దానికి భంగం కల్పించడం, ఒక ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టడం చాలా తప్పిదం ఇది. దయచేసి మీ ద్వారా వారికి ఒకటే నేను చెప్తా ఉన్నాను, ఇలాంటి పని మరి ఎప్పుడు కూడా చేయొద్దు. తప్పకుండా మీరు చేసినటువంటి తప్పిదాన్ని ఇప్పటికే మా గౌరవ మంత్రి గారు ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది దీనిపైన. ఎందుకంటే ఆయన ఆయన తెలిసి ఎంతో నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఆ రోజు తెలంగాణ కోసం తృణప్రాయంగా ఆ రోజు మంత్రి పదవిని కూడా వదులుకున్నటువంటి వ్యక్తి. ఏ రోజు ఈ రోజు కొత్తగా రాజకీయాలకు వచ్చినటువంటి వ్యక్తి కూడా కాదు. ఒక ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచి అపారమైనటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి క్యాబినెట్లో ఒక మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అతను. అతని పైన కానీ మా PonnamPrabhakar పైన కానీ ఇలాంటి అబండాలు వేయడం ఆ ఛానల్ వాళ్ళకు మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఇలాంటి దుష్ప్రచారం చేసి మా గవర్నమెంట్ మీద బురద జల్లి, మొన్ననే మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చాలా చక్కగా నీళ్ల దోపిడీ గతంలో ఏ విధంగా జరిగింది, ఏ విధంగా జరిగింది, దాన్ని ఆ విధంగా మాయమాటలు చెప్పి తీసుకుపోయారు ఆంధ్రకు. మళ్ళీ ఆ విధంగా ఆ విధంగా అది తప్పు అని చెప్పి తెలంగాణ ప్రజలకు వినిపించే విధంగా చాలా మంచి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి కొంతమంది కళ్ళు మండుతా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి ఏ విధంగా అయితే మళ్ళీ మాకు నష్టం జరుగుతూ ఉన్నదో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఆ క్యాబినెట్ కానివ్వండి, చాలా డీప్గా వెళ్ళి వాళ్ళు పర్ఫెక్ట్గా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మళ్ళీ మాకు నీళ్ళ దోపిడీ అవుతుంది, మా నీళ్ళకు మాకు ఇబ్బంది అవుతుంది, మేము ఇప్పటివరకు దోసుకొని తీసుకున్నటువంటి నీళ్లు మాకు బాగుండే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ఇటువంటి ఛానళ్ళను ముందుకెట్టి కొంతమంది రాజకీయం నడుపుతా ఉన్నారు. దయచేసి వారికి మేము ఈ వేదిక ద్వారా ఒకటే చెప్తా ఉన్నాం, ఏది ఉన్నా ఉన్నది పాయింట్స్ ఏదైతే ఉంటే దాని మీద కొట్లాడదాం, కానీ అనవసరంగా పర్సనల్ ఇష్యూస్లలో పోయి వారిని డ్యామేజ్ చెయ్యొద్దు. ఎందుకంటే గౌరవంగా ఉన్నటువంటి ఈరోజు అధికారులు, ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఈరోజు మాటలు కాదు, వాళ్ళు ఎంతో కష్టపడి రాత్రనక పగలనక ఎంతో చదువుకొని ఈరోజు ఐఏఎస్ పాస్ అయ్యారు. తెలుసు ఐఏఎస్ అంటే ఎంత అవుతుందో.
అలాంటి వ్యక్తులను కూడా ఈరోజు మీరు రోడ్ల మీదకి గుంజి లేనిపోని అబండాలు వేస్తూ ఉన్నారు. ఇలాంటి అబండాలు వేస్తే ఖచ్చితంగా మీలాంటి ఛానళ్లకు మళ్ళీ బుద్ధి కూడా చెప్పవలసి వస్తుంది. దయచేసి ఇలాంటివి మరెక్కడ కూడా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరు కూడా ఉందని చెప్పి కూడా అలాంటి వారికి మీ ద్వారా గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటే తెలుసు, అతను ఎంత నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, బీద బడుగు బలైన వర్గాల ప్రజల పట్ల ఏ విధంగా ఉంటాడు, ఎంత ఆప్యాయతగా ఉంటాడో మేము దగ్గరుండి కొన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నాం. ఒక మంచి వ్యక్తిని ఆ విధంగా చేయడం నిన్న చెప్తా ఉంటే చాలా మాకే బాధ అనిపిస్తూ ఉంది. నా కొడుకు చనిపోయినప్పుడే నేను సగం చచ్చిపోయినా, ఈ రోజు నన్ను బజార్లకు ఇడిచి ఆ ఛానళ్ళు మొత్తం చచ్చి చనిపోయినాయని చెప్పి చెప్తా ఉంటే కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది. దయచేసి ఇలాంటి తప్పిదాలు ఎప్పుడు కూడా చేయొద్దని చెప్పి కూడా మీ ద్వారా అలాంటి ఛానళ్లకు విన్నవించుకుంటున్నాం. Thank you.
Press conference ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు పెద్దలు ManoharReddy గారు, తాండూరు శాసనసభ్యులు, మరియు గౌరవనీయులైనటువంటి నాయకత్వం వహిస్తున్నటువంటి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంటు గౌరవనీయులు దారాసింగ్ పెద్దలు, మరియు మేము ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ముఖ్య ముఖ్య సబ్జెక్ట్ ఏంటంటే, ఇటీవల కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద మరియు ఇండైరెక్ట్ PonnamPrabhakar మీద గౌరవ మంత్రులు వాళ్ళు తెలంగాణ కొరానికి విపరీతంగా కొట్లాడినారు. మీకు అందరికీ తెలుసు, వెంకటరెడ్డి మంత్రి పదవికి రాజీనామా పెట్టిండు. పొన్నం ప్రభాకరు తెలంగాణ బిల్లు పెడుతుంటే అతని మీద రాజగోపాల్, లగడపాటి రాజగోపాల్ వచ్చి పెప్పర్ స్ప్రే అతని మీదే విసరడం జరిగింది. మీరు చూసిండ్రు. వీళ్ళు తెలంగాణ కొరానికి నిరంతరం పోరాడే యోధులు. వీళ్ళు తెలంగాణ కొరానికి నిరంతరం పోరాడే యోధులు వీళ్ళు. ఇప్పుడు కాదు, గతం సంధి పోరాడుతున్నారు వాళ్ళు. వీళ్ళ మీద బట్ట కాల్చి మీద వేసేయడానికి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన పత్రికలు ఉన్నాయి. కానీ AndhraMedia ఉన్నది కొందరు, అందరు కాదండి కొందరు AndhraMedia, ముఖ్యంగా ఒక ఛానల్ వాళ్ళ క్యారెక్టర్ను అసెట్ చేసే విధంగా వాళ్ళ ప్రైవేట్ లైఫ్లకు దూరి ఎలాంటి సాక్ష్యాలు లేకున్నా కానీ వాళ్ళ మీద లేనిపోని కల్పితం చేసి ఐఏఎస్ ఆఫీసర్లకు వీళ్ళకు వేరే వేరే సంబంధాలు ఉన్నాయని వాళ్ళ క్యారెక్టర్ అసెస్ చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అందులో కేవలం రెండు ఛానళ్ళే, అందరు కాదు. ఎందుకు చేస్తున్నారు ఇదంటే, కృష్ణా గోదావరి నీళ్ళ మీద మా గౌరవ ముఖ్యమంత్రి గారు పవర్ ప్రజెంటేషన్ ఇచ్చిన ఇవ్వడం జరిగింది. కృష్ణాల తెలంగాణ వాటా ఎంత ఉండాలి, దాదాపు ఐదు వందల టీఎంసీలు కృష్ణాల తెలంగాణ వాటా ఉండాలి. గత ప్రభుత్వం తెలిసో తెలియక తప్పు చేసి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఒప్పుకున్నారు. అది మేము ఒప్పుకోమని క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. ఆ విధంగానే గోదావరిలో సింహ భాగం మాది, ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు గోదావరిలో తెలంగాణ ప్రయాణం చేస్తుంది కాబట్టి సింహ భాగం మాది ఉంటుంది. ఈ కృష్ణా గోదావరి నీళ్లు మా తెలంగాణకు మొత్తం వాడుకున్న తర్వాత మిగిలిన నీళ్లు సముద్రంలో పోకుండా మీరు ఆంధ్రలో తీసుకొని మాకు అభ్యంతరం లేదు అన్నాడు.
అంటే మొత్తం టోటల్ క్లీన్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. దాని మీద పవర్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ కూడా అన్ని రాజకీయ పార్టీల సవాల్ చేసుకుంటూ మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ తెలంగాణ లీడర్లు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఇవన్నీ చేస్తుంటే ఓరు ఓరుస్తలేరు. ఒకటి నెంబర్ వన్. రెండోది, ఆంధ్రాలో ఉన్న ఈ రెండు మీడియా సంస్థలు తెలంగాణను ఫస్ట్ వ్యతిరేకించిన వాళ్ళు, తెలంగాణ తీవ్రంగా వ్యతిరేకించారు. ముఖ్యంగా సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం ఫస్ట్ వాళ్ళకి ఇష్టం లేదు. అందుకని ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాలేదు ఎక్కడ. ఇప్పుడు మూడు ఎలక్షన్ల పదిహేను ఏళ్ళ తెలంగాణ వచ్చి పదిహేను ఏళ్ళ ఎక్కడ కూడా మాకు డిపాజిట్ రాకొచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ అన్నా సోనియా గాంధీ అన్నా ఆంధ్ర లీడర్లకు చాలా వ్యతిరేకం ఉంది. AndhraMedia కూడా చాలా వ్యతిరేకం ఉంది. అంత ఆంధ్ర మీడియాకి లేదు, కొంత ఆంధ్ర మీడియాకు ఉంది. ఇప్పుడు పదిహేను ఛానళ్ళు ఉంటే ఒక పది ఛానళ్ళు కాంగ్రెస్ పార్టీ ఫేవర్ ఉన్నాయి, ఐదారు ఛానళ్ళు వ్యతిరేకం ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ కూడా Telangana Congress లీడర్ల యొక్క క్యారెక్టర్ను అసెట్ చేసే విధంగా ఈ నీళ్ళని ఎత్తుకపోదామని కుట్ర చేస్తున్నారు. ఎందుకంటే ఈ వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరితో పాటు ముఖ్యమంత్రి పవర్ఫుల్ ఉన్నారు. వీళ్ళంతా ఈ ముగ్గురు లీడర్లు చాలా పవర్ఫుల్ ఉన్నారు తెలంగాణలో. మిగతా లీడర్లు కూడా పవర్ఫుల్ ఉన్నారు మంత్రులు క్యాబినెట్లో. కానీ వీళ్ళు నోరున్న మంత్రులు.